Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాగిరి. ఫ్రెండ్స్, మన దగ్గరికి అయితే హోండా డ్రీమ్ యుగా బండి అయితే ఇంజన్ కోసం అయితే వచ్చిందనమాట. ఈ బండి చూడొచ్చు, బండి పరిస్థితి ఎట్లుంది ఏం కథ అనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తా. బండి మన దగ్గరకు వచ్చిన పొజిషన్ అయితే ఈ టైప్ అయితే ఉన్నాయన్నమాట. బండికి అయితే చాలా అంటే చాలా ఐటమ్ అయితే పోయినాయి. కాకపోతే కస్టమర్ అయితే కాల్ ఇంజిన్ వరకు అయితే ఏమైనా తన డబ్బులు అయితే లేవు, కాల్ ఇంజన్ చేసి అని చెప్పేసి అయితే బండి అయితే తీసుకొచ్చిండు. బండి అయితే మీకు ఒకసారి అయితే నేను స్టార్ట్ చేసి చూపిస్తా. బండి అయితే ఎట్లుంది ఏం కథ అనేది ఒకసారి అయితే క్లియర్గా అయితే చూడండి. మనం కస్టమర్కి ఇష్టప్పుడు కూడా ఎట్లుంది ఏం కథ అనేది మీకు నేను మొత్తం షార్ట్ కట్లు అయితే చూపిస్తా. ప్లస్ ఈ బండి మొత్తం ఇంజన్ చేస్తే ఎంత అయింది ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే అమౌంట్ కూడా ఎంత అయింది అనేది కూడా క్లియర్గా అయితే మీకు చెప్తా. ఎందుకంటే ఇట్లా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. మొత్తం షార్ట్ కట్లు అయితే ఉంటుంది. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. కొత్త వారు మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
బండి మొత్తం అయితే ఒకసారి చూడండి. ఇక్కడ సైడ్ అయితే చూస్తే సైలెన్సర్లకి అయితే స్మోక్ అయితే చాలా అంటే చాలా వస్తుంది. మీరు సైలెన్సర్ చూస్తే మీకు ఆటోమేటిక్ అర్థమైపోతుంది. ఇక్కడ చైన్ కిట్ కూడా బాగాలేదనమాట. చైన్ కిట్ కానీ బ్రేక్ లైనర్లు కానీ మొత్తం పోయినాయి. కాకపోతే కస్టమర్ అయితే వద్దని చెప్పిండు అనమాట. చాలా అంటే చాలా వర్క్ అయితే ఉందనమాట. దాంతోపాటు మీకు ఒకసారి నేను బండి కూడా స్టార్ట్ చేసి చూపిస్తా. బండి పరిస్థితి అయితే ఎట్లుందనమాట. నేను ఒకసారి కిక్ అయితే కొడతా చూడండి. కిక్ కొడితే ఎట్లయితుంది అంటే కిక్ రాడ్ అనేది కిందికే పోతుంది అనమాట, పట్టుకుంటుంది అట్లనే. ఒకసారి అయితే చూడండి, కిక్ కొట్టిన కిందికి ఆటోమేటిక్గా కిందికి అట్లే వెళ్ళిపోయింది అనమాట. ఇక పైకి అయితే లేస్తలేదు. ఇంకొకటి ఏంది అని అంటే ఆ రాడు మొత్తం అక్కడనే ఇరిగిపోతుంది అనమాట. మళ్ళీ బయటికి రిటర్న్ రావట్లేదు, అట్లనే అతుకపోతుంది అనమాట. నేను ఒకసారి క్లియర్గా అయితే మీకు చూపించకైతే నేను ట్రై చేస్తున్నా. ఈ కిక్ రాడ్ కూడా మొత్తం పోయిందనమాట. ఈ కిక్ రాడ్ మొత్తం పోయింది. లోపల ఇంజన్ లోపల స్ప్రింగ్ ఉంటుంది అనమాట. ఆ స్ప్రింగ్ ఇరిగిపోతే మాత్రమే కిక్ రాడ్ అయితే కిందికి పోతుంది, బండి అయితే స్టార్ట్ కాదనమాట. ఆ టైప్ అయితే జరుగుతుంది. ఒకసారి మీకు బండి మొత్తం నేను ఓవరాల్గా మొత్తం చూపిస్తున్నా చూడండి. ఒకసారి బండి అవతారం అయితే ఈ టైప్ అయితే ఉందన్నమాట. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, మైనర్ రిపేర్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ చెప్తే కస్టమర్ అయితే ఇవన్నీ ముద్దన వాళ్ళు నాకు బండి స్టార్ట్ చేసే చాలు, ఇంజన్ ఒకటి చేసే చాలు అని చెప్పిండు. ఈ తాళం చేయి కూడా బాగాలేదనమాట. తాళం చేయి ఇవన్నీ అయితే పోయినాయి. నేను ఒకసారి సెల్ఫ్ కొడుతున్నా చూడండి. సెల్ఫ్ కొడితే ఈ టైప్ అయితే ఉంటుందన్నమాట. ఒకసారి సౌండ్ వినండి. అంటే బ్యాటరీ ఛార్జింగ్ లేదనమాట. బ్యాటరీ ఛార్జింగ్ అయితే లేదు. ఛార్జింగ్ లేకపోతే ఈ టైప్ అయితే అవుతుంది బండి. సెల్ఫ్ కొడితే మనకి ఈ టైప్ అయితే సెల్ఫ్ కూడా పని చేయట్లేదు అనమాట. అంటే సరిగ్గా వర్క్ చేయట్లేదు, బ్యాటరీ ఛార్జింగ్ అయితే లేదు. ఓకే, మనం ఒకసారి అయితే కిక్ అయితే కొట్టి చూపిస్తాను మీకు. నేను కిక్ కొడితే ఎట్లయితుంది ఏం కథ అనేది కూడా చూడండి. కస్టమర్ ఎట్లా కొట్టిండు ఎట్లా స్టార్ట్ చేసిండు కూడా నాకు కూడా అర్థం కాలేదు. ఒకసారి అయితే మీకు క్లియర్గా అయితే చూపించడానికి నేను ట్రై చేస్తాను. ఇప్పుడు నేను కిక్ రాడ్ అయితే తీసుకొని ఇప్పుడు కిక్ అయితే కొడుతున్నాను చూడండి. కిక్కు కొట్టిన అనుకోండి అక్కడే కిందికి పోతుంది అనమాట. కిందికి పోయి అక్కడనే పట్టుకుంటుంది, మళ్ళీ రిటర్న్ అయితే రావట్లేదు. ఇంత టైట్గా అయితే పట్టుకుంటుంది అనమాట. ఒకసారి అయితే చూడండి, నేను బండి స్టార్ట్ చేసి చూపిస్తాను.
ఒకసారి చూద్దాం. ఇట్లా జారిపోతుంది అనమాట, మనము కిక్కు కొట్టినా కూడా జారిపోతుంది. ఒకసారి నేను క్లియర్ చూపిస్తున్నా. సెల్ఫ్ కొట్టినా కూడా స్టార్ట్ అవుతలేదు, ఎంత కిక్కు కొట్టినా కూడా బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు అనమాట. ఓకే, మళ్ళీ కిక్ కొడదాం. పట్టుకుంటుంది అనమాట, అక్కడనే పట్టుకుంటుంది అనమాట రాడ్ మొత్తం. బండి అయితే ఇట్లుందనమాట. కస్టమర్ ఎట్లా నడిపిండో ఏమో కస్టమర్కి అయితే తెలియాలి. ఈ కస్టమర్ అయితే మనకు సబ్స్క్రైబర్ అనమాట, మనకు యూట్యూబ్ సబ్స్క్రైబరు. దూరం నుంచి అయితే వచ్చిందనమాట. నేను ఊరు పేరు అయితే అడగలేదు, కాకపోతే బండి అయితే ఇచ్చిపోయింది అనమాట. ఓకే, బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు. మీకు ఒకసారి నేను బండి అయితే స్టార్ట్ చేసి చూపిస్తా. ఓకే, బండి అయితే స్టార్ట్ చేసి మీకు నేను క్లియర్ చూపిస్తా. ఈడేమైతుంది అని అంటే ఇక్కడ సైడ్ అయితే చూడొచ్చు, కిక్కు కొట్టినప్పుడు ఇక్కడ రాడ్ అనేది ఇక్కడ అరిగిపోయి మొత్తం లోపలికి పట్టేసుకుంటుంది అనమాట. రాడ్ మొత్తం అక్కడనే పట్టేసుకుంటుంది, మళ్ళీ రిటర్న్ అయితే రావట్లేదు. ఈ కిక్ రాడ్ మొత్తం పోయిందనమాట. నేను ఒకసారి మీకు బండి స్టార్ట్ చేసి చూపిస్తాను నేను. మాకైతే బండి అయితే స్టార్ట్ అయ్యింది. ఒకసారి అయితే చూడండి, ఇంజన్ సౌండ్ అయితే ఏంటండి, మీకు నేను క్లియర్గా అయితే ఇంజన్ సౌండ్ అయితే వినబెడుతున్నా చూడండి. క్లియర్గా అయితే ఇంజన్ సౌండ్ అయితే ఏంటండి, మొత్తం ఇంజన్ అయితే పోయిందనమాట. పోయినందుకు సౌండ్ అయితే ఈ రకంగా అయితే వస్తుంది. ఒకసారి స్మోక్ చూడండి, సైలెన్సర్లో కూడా స్మోక్ ఎట్లా వస్తుంది ఒకసారి చూడండి. బండి సౌండ్ అనేది ఈ రకంగా వస్తుంది అనమాట. మొత్తం ఇంజన్ పోయిందనమాట. బండి కూడా ఆగిపోతుంది మధ్యలో మధ్యలో, ప్లగ్గులు ఎగిరిపోవడము, ప్లగ్గులు కాలిపోవడం కూడా జరుగుతుంది అనమాట. ఎన్ని ప్లగ్గులు వేసినా కూడా ఒక 2-3 కిలోమీటర్లకే ప్లగ్గులు అయితే కొట్టేస్తున్నాయంట. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు అనమాట కస్టమర్ అయితే. ఈ బండి ప్రాబ్లం అనేది మనం మొత్తం అయితే క్లియర్ చేద్దాము, సరేనా. ఇప్పుడైతే నేను బండి అయితే వాషింగ్లోకి అయితే పెట్టేసిన, వాషింగ్లోకి పెట్టేసి మొత్తం అయితే వాషింగ్ చేసేసిన అనమాట. అంటే మనం ఇంజన్ ఇప్పుకునేటప్పుడు ఏంది అని అంటే మొత్తం దుమ్ము ధూళి అంత ఉంటుంది అనమాట. అంతా మన చేతులకు బట్టలకైతే పడుతూ ఉంటుంది. అందుకోసమనే మొత్తం నీట్గా అయితే వాషింగ్ చేసేసి మనం తర్వాత అయితే ఇంజన్ అయితే ఇప్పాలి. నేను ఇంజన్ ఇప్పిన తర్వాత ఇంజన్ లోపల ఏమేమి ఐటమ్ పోయినాయి, ఏం కథ, మనం ఏమేమి చేంజ్ చేస్తున్నాం, ఏం కథ అనేది కూడా మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. ఈ బండి అయితే ఇంజన్ అయితే ఇప్పిన, ఒకసారి అయితే చూడవచ్చు. మొత్తం ఇంజన్ అయితే ఇప్పిన. ఇంజన్ ఇప్పిన తర్వాత ఇప్పుడు బండి లోపల ఏమేమి అయినాయి, ఏం కథ అనేది నేను క్లియర్గా అయితే చూపిస్తా. బండి లోపల ఇంజన్ లోపల సామాన్ ఏమేమి పోయినాయి, మనం ఏమేమి చేంజ్ చేస్తే బాగుంటుంది, ఏం కథ అనేది ప్రతిదీ అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ఒకటికి 2 సార్లు అయితే చెక్ చేసేసుకోవాలి. టోటల్గా మనం సామాన్కి అయితే పోయేటప్పటికి అన్నీ ఏమేమి పోయినాయి, ఏం కథ అనేది ప్రతిదీ అయితే రాసుకొని పోవాల్సి వస్తుంది, ఓకేనా. నేను అన్ని సామాన్ అయితే ఇప్పైతే పక్కకి పెట్టేసిన. ఓవరాల్గా మొత్తం బండి అయితే ఇంజన్ మొత్తం తీసి పక్కకి పెట్టేసిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమేమి చేంజ్ చేస్తాం, ఏం కథ అనేది ఒకసారి అయితే మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తాను. చూడొచ్చు, ఇక్కడ సైడ్ అయితే మనకి ఇక్కడ క్లచ్ కిట్ వచ్చింది కదా, క్లచ్ కిట్ అవన్నీ చేంజ్ చేయాలన్నమాట. ఇది క్లచ్ బెల్ అంటారు, ఇప్పుడు నేను పట్టుకున్నదాన్ని. క్లచ్ బెల్ అయితే చాలా ప్లే ఉందన్నమాట. లబ్బర్ అనేది లోపల లబ్బర్లు ఉంటాయి అన్నమాట. ఈ లబ్బర్ అనేది ప్లే అయిపోయి మనకు ఇక్కడ చూడండి ఇట్లా ఈ టైప్ అయితే ఊగుతుందనమాట. మనము బండి ఊతుంటే గడగడ గడగడ అని సౌండ్ వస్తుంది అనమాట. దీనివల్ల అది మనం అది లైట్ మిషన్ కాడ తీసుకపోతే వాళ్ళే లబ్బర్లు కొట్టేస్తారు అనమాట. లబ్బర్లు తీసుకురమ్మంటారు, లేదా బెల్ పోతే బెల్ చేంజ్ చేసేస్తారు. ఓకేనా. క్లచ్ ప్లేట్ చూడండి, క్లచ్ ప్లేట్ మొత్తం అయితే మనం చేంజ్ చేసేసుకోవాలి. కాకపోతే ఈ బండి dream yuga కదా, క్లచ్ ప్లేట్ అయితే ఈ టైప్ అయితే ఉంటుంది. ఒకసారి అయితే చూసుకోండి క్లచ్ ప్లేట్లు అయితే dream yuga ఎట్లుంటుందో అట్లా ఒకసారి dream yuga బండి ఎప్పుడైనా నింపితే క్లచ్ ప్లేట్లు అయితే జర కొంచెం తేడా ఉంటాయి అనమాట. అంటే మనకు ట్విస్టర్ అయితే రాదు, కొంచెం తేడా ఉంటాయి అనమాట. క్లచ్ ప్లేట్ తీసుకపోతే మీకు ఆటోమేటిక్గా అయితే ఇస్తారనమాట. ఓకేనా, ఒకసారి చూసుకోండి. దాంతోపాటు మనం ఇక్కడ సైడ్ ఫైమర్ గేర్ ఉంటుంది కదా, ఫైమర్ గేర్ అవన్నీ అయితే చేంజ్ చేయాలన్నమాట. ఓకే, క్లచ్ సెట్ మొత్తము ఇలా ఫైమర్ గేరు, ఈ ఫైమర్ గేర్ కూడా చేంజ్ చేయాలన్నమాట. మొత్తం మనం క్లచ్ ఇప్పినప్పుడు పత్తిదైతే ఇంజన్ లోపల పత్తిదైతే మనం ఒరిజినల్ వేయడానికే ట్రై చేయాలన్నమాట మ్యాక్సిమం అయితే. ఎందుకంటే మామూలు ఐటమ్ వేస్తే ఏమైందంటే తొందరగా ఇంజన్ అనేది మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఓకేనా, ఇవి మనం క్లచ్ లోపల చేంజ్ చేసే సామాన్ మొత్తం అనేది అనమాట. ఇక మళ్ళీ ప్యాకింగ్లు అవన్నీ చేంజ్ చేయాలి. కిక్ రాడ్ కూడా మనం కిక్ రాడ్ పోయింది కాబట్టి కిక్ రాడ్ కూడా కొత్త తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ చిల్ల చిల్లర ఐటమ్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు అవతల సైడ్కి పోతే మనకు టైమింగ్ చైన్ అవన్నీ ఉంటాయి అనమాట. టైమింగ్ చైన్ కిట్ మొత్తం చేంజ్ చేసేసేయాలి. నేను సామాన్ మొత్తం తీసుకొచ్చినాక కూడా మీకు నేను ఇంతే క్లియర్గా అయితే చూపించడానికి ట్రై చేస్తాను. ఓకేనా, ఇది చూడొచ్చు మనం, ఇది మొత్తం టైమింగ్ చైన్ కిట్ అనమాట, మొత్తం సెట్ అనమాట. ఈ సెట్ మొత్తం చేంజ్ చేసుకోవాలి. మొత్తం సెట్ మొత్తం ఇదంతా సెట్ ఉంటుంది. ఈ సెట్ మొత్తం చేంజ్ చేసేసుకుంటే బండి అయితే పర్ఫెక్ట్ అయితే నడుస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ ర్యాకెరామ్స్ ఉన్నాయన్నమాట. ర్యాకెరామ్స్ అయితే చెక్ చేసేసుకోవాలి, ఏమన్నా ప్లే ఉన్నాయా ఏంది ఇంకా తనైతే చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు kick rod spring main important కాబట్టి ఈ కిక్ రాడ్ స్ప్రింగ్ అనేది ఇరిగిపోయింది అనమాట. ఒకసారి మీకు నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ స్ప్రింగ్ అయితే ఇరిగిపోయింది అనమాట. అంటే కిక్ కొడితే మనకు రిటర్న్ రావట్లేదు కదా, ఈ స్ప్రింగ్ అయితే ఇరిగిపోయింది అనమాట. ఇరిగిపోయినందుకు మనకు ఆ కిక్ అనేది రిటర్న్ రావట్లేదు. స్ప్రింగ్ కూడా కొత్త చేసేసేయాలి. కిక్ రాడ్ మొత్తం చెక్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ మన ప్రాబ్లం ఉందా ఏంది ఇంకా అనేది కూడా చెక్ చేసుకోవాలన్నమాట. కిక్ రాడ్ అయితే పనులు అయితే బాగానే ఉన్నాయి, కాకపోతే స్ప్రింగ్ అయితే పోయిందనమాట. ఇక్కడ గేర్లు కూడా చెక్ చేసుకోవాలన్నమాట. గేర్లు ఏమన్నా డ్యామేజ్ ఉన్నాయా అంటే మనకు పక్కల పోటీ రాసుకుపోయినట్టయితే అనమాట. అట్లా ఏమన్నా అయినాయా ఏమైంది అనేది ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోవాలన్నమాట. అన్నీ చూసుకోవాలి, గేర్లు గీర్లు అన్నీ చూసుకోవాలన్నమాట పత్తిది. ఇంకా ఇక్కడ 108 పట్టి అవన్నీ ఉంటాయి అనమాట. అవన్నీ అయితే తీసుకురావాలి. ఇవి కూడా గేర్లు అనమాట. ఇవి కూడా చెక్ చేసేసుకోవాలి. మొత్తం 8 గేర్లు ఉంటాయి. 8 గేర్లు పత్తిది అయితే మనం చెక్ చేసేసుకొని మనం మళ్ళీ నీట్గా క్లీన్ చేసేసుకొని ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇవైతే నేను మీకు చూపిస్తున్న సామాన్ మొత్తం. ఇప్పుడు పిస్టింగ్ అయితే చూసుకోవచ్చు, పిస్టింగ్ ఎట్లుంది ఇంకా చూడండి. మొత్తం పిస్టింగ్ అయితే జామ్ అయిపోయింది అనమాట. రింగులు మొత్తం ఈ రింగులు జామ్ అయితేనే మనకు వైట్ స్మోక్ అయితే వస్తుంది అనమాట. తెల్ల పొగ వస్తుంది కదా, తెల్ల పొగ దీంతో వస్తుంది అనమాట. మొత్తం మనకు రింగులు జామ్ అయిపోతే మొత్తం తెల్ల పొగ అయితే బాగా వస్తుంది అనమాట. మనం ఈ పిస్టింగ్ గిస్టింగ్ అనేవి అయితే కొత్త చేసుకోవాల్సిందే, మనకి ఇవైతే ఏం పనికిరావు అనమాట.
మొత్తం టోటల్గా మీకు అయితే ఐటమ్ అయితే చూపిస్తాను. మొత్తం అయితే టోటల్గా ఇవే అనమాట. మనం ఇదైతే మ్యాగ్నెట్ అనమాట. మ్యాగ్నెట్ అయితే ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ చూసుకుంటే మనకు బేరింగ్లు చేంజ్ చేయాలన్నమాట. ఇంజన్ గేర్ బాక్స్ బేరింగ్లు, ఆయిల్ సీల్లు అన్నీ అయితే చేంజ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఆయిల్ సీల్ అన్నీ అయితే చేంజ్ చేయాలి. ఇదే అనమాట. మనకు ఈ బోర్ అయితే కట్ చేయించుకురావాలి. ఇక్కడ హెడ్ అయితే మనకు లైట్ మిషన్ కార్డ్ రిపేర్ చేయించుకురావాలి. టోటల్గా నేను ఏమేమి సామాన్ తీసుకుపోతా ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా చూడండి. ఇది మన హెడ్ అనమాట. హెడ్ లోపల వాల్స్ అవన్నీ అయితే కొత్తగా వస్తాయి అనమాట. ఆ హెడ్ రిపేరింగ్ ఇచ్చేసి మొత్తం వస్తాయి. మనకు లైట్ మిషన్ కాడికి తీసుకుపోయే సామాన్ మొత్తం మీకు ఒక దగ్గర పెట్టి చూపిస్తున్నా. మెయిన్గా ఇదే అనమాట. మనం ఇంజన్ మొత్తం ఇప్పింది ఈ రాడ్ కోసమే అనమాట. ఈ కనెక్టింగ్ రాడ్ అంటారు దీన్ని. ఇది గుండెకాయ లెక్క అనమాట. బండికి మొత్తానికి గుండెకాయ లెక్క. ఇప్పుడు ఈ రాడ్ అనేది ప్లే ఉందనమాట. ఈ ప్లే ఉండడం వల్ల కనెక్టింగ్ రాడ్ సౌండ్ అయితే వస్తుంది అనమాట. దానివల్ల పిస్టింగ్ అనేది కొంచెం క్రాస్ తిరిగి ఆ రింగులు అయితే కొట్టేసి రింగులు అనేవి జామ్ అయిపోతాయి అనమాట. జామ్ అయిపోయి మనకు పొగ అయితే ఫుల్ వస్తుంది అనమాట. ఆ టైప్ అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? మొత్తం ఓవరాల్గా ఈ ఇంజన్ సామాన్ మొత్తం అనమాట ఇది ఓవరాల్గా. ఇప్పుడు మనం లైట్ మిషన్ కాడ తీసుకుపోయే సామాన్ మొత్తం మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తాను. బండికి మనకు కస్టమర్ అయితే ఏం చెప్పిండు అని అంటే ఖాళీ ఇంజన్ ఒక్కటే చెప్పిండు అనమాట. వేరే ఏం చెప్పలేదు. ఇంజన్ ఒక్కటి చేసి అని చెప్పిండు. కాకపోతే ఈ బండి అవతారం చూస్తే నాకే బాధ అనిపిస్తుంది. అందుకోసమనే ఇక్కడ సైడ్ కౌల్స్ అన్నీ ఇరిగిపోయినాయి కదా, ఇవన్నీ అతకబెట్టేసి ఆ చైన్ కిట్ కూడా బాగలేదనమాట. చైన్ అయితే చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ సైడ్ మీకు ఒకసారి చూపిస్తాను నేను. ఈ చైన్ కిట్ అయితే చాలా ఘోరంగా ఉందనమాట. కస్టమర్కి చెప్పిన అన్న, కస్టమర్ చైన్ కిట్ ఒకటి వేసుకోనన్నా డబ్బులు లేవన్నా తానా అని చెప్పింది అనమాట. కాకపోతే దీన్ని కూడా అడ్జస్ట్మెంట్ చేసేసి తర్వాత ఇక్కడ కౌలు సైడ్ కౌల్స్ వలిగినాయి అనమాట. అవి మొత్తం అతకబెట్టేసి ఇక్కడ అద్దం అయితే పోయింది. ఈ అద్దం అయితే కొత్తది వేసేసేయాలి. ఇక్కడ అద్దం కూడా మొత్తం పోయింది. ఈ అద్దం అయితే ఒక్క సైడ్ అయితే అద్దం పోయింది. ఇక్కడైతే ఈ హ్యాండిల్ లాక్ ఉంది కదా, ఈ లాక్ కూడా పోయింది అనమాట. ఇవైతే నేనైతే కస్టమర్కి అయితే ఇంత దూరం వచ్చింది కాబట్టి నేనైతే నేను చేసిన పనులనే దాంట్లో అయితే ఫ్రీ చేస్తున్నా. ఒక అద్దం అయితే ఆడ ఉంది, ఎక్స్ట్రా ఉంది అనమాట అద్దం. అదైతే ఇక్కడ సైడ్ అయితే ఫిట్ చేసి ఒక అద్దం అయితే తీసుకొచ్చి ఈ బండికి అయితే వేసేస్తా. సరేనా? ఇప్పుడు ఓవరాల్గా నేను చేసే పని అనమాట. ఏవి లేవు, కస్టమర్ చెప్పిన దాంట్లో అయితే ఏవి లేవు అనమాట. ఖాళీ ఇంజన్ చేసి కస్టమర్ చేతిలో బండి పెట్టాలి. కాకపోతే ఆ బండి తాళం చేయి గీలం చేయి ఏవి లేవు అనమాట. సైడ్ అద్దాలు అవన్నీ అయితే వేసేసి జర బండి చూడడానికి కూడా కస్టమర్కి నీట్గా చేసి ఇవ్వాలి. దాంతోపాటు హెయిర్ ఫిల్టర్ కూడా చేంజ్ చేస్తా, ఎందుకంటే మైలేజ్ కోసము. సరేనా? ఇప్పుడైతే నేను లైట్ మిషన్ కాడికి తీసుకుపోయే సామాన్ మొత్తం చూపిస్తున్నా చూడండి. ఇవి లైట్ మిషన్ కాడికి తీసుకుపోయే సామాను, ఇవి హెడ్ బోరు అన్నీ మొత్తం వాషింగ్ చేసేసి తీసుకుపోతున్నమాట. ఇవి ఈ 4 ఐటమ్ అయితే తీసుకుపోతున్నా. తీసుకొచ్చిన తర్వాత మీకు నేను క్లియర్గా చూపిస్తా. ఓకే, నేను లైట్ మిషన్ కాడికి పోయి రిపేర్ అయిపోయిన తర్వాత ఇది ఇప్పుడైతే రోజు సామాన్ మొత్తం అయితే తీసుకొచ్చిన మీకు క్లియర్గా చూపిస్తా. ఇది ఇంజన్ సామాన్ అనమాట. ఇంజన్ సామాన్ మొత్తం ఈ సంచిలా ఉంది. మొత్తం తీసి అయితే ఒక్కొక్కటి బయట పెట్టి మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఒక్కొక్కటి తీసి ఏమేమి రిపేర్ అయింది, ఏం కథ, ఏమేమి రిపేర్ చేసిరు, ఏం కథ అనేది నీకు క్లియర్గా అయితే చూపిస్తా. ఎందుకంటే ప్రతిదీ అయితే చూసుకోవాలన్నమాట. మనం ఏమేమి చేంజ్ చేస్తున్నాం, ఏం కథ, ఎట్లా రిపేరింగ్ అయింది, ఏం కథ అనేది చూసుకుంటే అర్థమైపోతుంది అనమాట. ఓకే, ఇవే అనమాట మనము లైట్ మిషన్ కాడికి పోయి తీసుకొచ్చి మనం ఫిట్ చేస్తున్న ఇంజిన్కి ఫిట్ చేస్తున్న సామాన్ మొత్తం అనమాట టోటల్గా. ఓకే, ఇప్పుడు మొత్తం అయితే మీకు నేను క్లియర్గా చూపిస్తా, చూడొచ్చు. ఇవి 4 ఐటమ్ అయితే తీసుకుపోయినాం అనమాట. ఇంజన్ సామాన్ అయితే 4 ఐటమ్ అయితే లైట్ మిషన్ కాడికి తీసుకుపోయినాం. లైట్ మిషన్ కాడ జరిగిన వర్క్ ఏమైంది అని అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ అయితే హెడ్ లోపల వాల్స్ ఉంటాయి అనమాట. ఈ 2 వాల్స్ కొత్త వేసేసారు. ఇక్కడ 2 వాల్స్ ఉన్నాయి కదా, ఈ 2 వాల్స్ అయితే కొత్త వేసేసారు అనమాట. ప్లగ్ థ్రెడ్డింగ్ కూడా చెక్ చేసేసుకోరు. ఇంకా ఓవరాల్గా మొత్తం ఏమైనా ప్రాబ్లం ఉందా హెడ్ అనేది కూడా చెక్ చేసారు అనమాట. ప్రాబ్లం అయితే ఏం లేదు. దాంతోపాటు ఇదే అనమాట మెయిన్ ఇంజన్కి మొత్తానికి మెయిన్ ఇంపార్టెంట్ ఇది కదా, ఈ రాడ్ అయితే చేంజ్ చేసేసారు. ఇక్కడ చూడొచ్చు, ఈ కనెక్టింగ్ రాడ్ చేంజ్ చేసేసారు. ఇక్కడ సైడ్ బేరింగ్ ఉంది, ఈ బేరింగ్ చేంజ్ చేసేసారు. మళ్ళీ అవతల సైడ్ కూడా బేరింగ్ ఉంటుంది అనమాట, అది కూడా చేంజ్ చేసారు అనమాట. 2 బేరింగ్లు కనెక్టింగ్ రాడ్ 1 అయితే మనకు లైట్ మిషన్ కాడ చేంజ్ అయిపోయినాయి అనమాట. ఇవన్నమాట మెయిన్ బండి ఇంజిన్ మొత్తానికి ఇదే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. రాడ్ ఇది ఒకటి ఇంపార్టెంట్ అనమాట. ఇది జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అంటే మనం ఫిట్ చేసేటప్పుడు కూడా అడ్డగులే కింద పడేది మీద పడేసుకో అయితే ఉండొద్దు అనమాట. ఓకేనా, ఈ బేరింగ్ అన్నీ అయితే చేంజ్ చేసారు అనమాట. మీకు అందుకే నేను క్లియర్గా చూపిస్తున్నా. ఇంజిన్ ఎప్పుడైతే ఫిట్ చేస్తామో అప్పుడు జాగ్రత్త పెట్టుకోవాలన్నమాట. అది గుండెకాయ లెక్క కాబట్టి అంతే జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఓకే, ఈ రాడు ఉంది, ఈ రాడు ఇక్కడ సైడ్ బేరింగ్, ఇక్కడ సైడ్ బేరింగ్, ఇక్కడ సైడ్ బేరింగ్, ఈ మూడు అయితే చేంజ్ అయిపోయినాయి అనమాట. ఇది ఈ రెండు అయితే ఇవి. ఈ బెల్లుకి ఏం చేసిర్రు అని అంటే లోపల లబ్బాలు ఉంటాయి కదా, లబ్బాలు అయితే మొత్తం కొట్టిర్రు అనమాట. ఇవి టైట్ అయిపోయింది అనమాట. ఇక్కడ సైడ్ కట్ చేసేసి మొత్తం కట్ చేసిర్రు అనమాట. కట్ చేసేసి లోపల ఈ స్ప్రింగ్తో సహా మొత్తం కొత్త చేస్తారనమాట. లోపల లబ్బర్స్ అవన్నీ చేంజ్ చేస్తారు. ఒకవేళ ఈ బెల్లు ఖరాబ్ అయింది అనుకోండి, మొత్తం సెట్ సెట్ చేంజ్ చేస్తారు. ఎందుకంటే ఈ బెల్ అయితే బాగానే ఉందన్న, ఒరిజినల్ బెల్లు, మళ్ళీ ఇంత ఒరిజినల్ బెల్ దొరకదు. ఇదే ఫిట్ చేసి లబ్బాలు అయితే వేస్తామంటే వేసేయమని చెప్పిన లబ్బాలు అయితే కొట్టేసారు అనమాట. ఈ బెల్ అయితే మంచిగా ఉంది. బెల్ ఒకవేళ పోతే ఈ అంచుల పోటు అయితే కట్ అయిపోతుంది అనమాట. మొత్తం ఈ అంచుల పోటు మొత్తం కట్ అయిపోతుంది. అట్లా కట్ అయిపోతే వాళ్ళే చెప్తారనమాట, ఇది పనికిరాదు, వేరే చేంజ్ చేసేసుకోవాలి అని చెప్పి చెప్తారనమాట. లైట్ మిషన్ కాడికి ఆటోమేటిక్గా మనకు వాళ్ళు అర్థం కాకుండా కూడా వాళ్ళు చెప్తారనమాట, ఇది బాగానే ఉందన్న, ఏం అవసరం లేదని చెప్పినందుకు లబ్బాలు వేసి ఫిట్ చేయించుకొచ్చేసిన అనమాట, అంతే. ఓకేనా, ఇక్కడ పిస్టింగ్ అనమాట మెయిన్. ఇది మనకు హెడ్ లోపల బోర్ లోపల పిస్టింగ్ ఉంటుంది కదా, ఇది అనమాట పిస్టింగ్ మెయిన్ ఇంపార్టెంట్. పిస్టింగ్ అయితే 25 అయితే వచ్చింది, ఒకసారి చూసుకోవచ్చు. 25 నెంబర్ ఫిస్టింగ్ అయితే వచ్చిందనమాట. పిస్టింగ్ మొత్తం కొత్తది. ఒకసారి అయితే మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. పిస్టింగ్ అనమాట. ఇది లైట్ మిషన్ కాడ కటింగ్ అయ్యి వచ్చిందనమాట. మనం కటింగ్ చేసేటప్పుడు ఏంటి అంటే కొంచెం పిస్టింగ్ టైట్ పెట్టిస్తాం అనమాట. అండ్ దానికోసం మైలేజ్ అనేది పికప్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. పిస్టింగ్ అనేది లూజ్ ఉండదు, తొందరగా అయితే బోర్కి అయితే రాదనమాట. అట్లా అందుకోసమని కొంచెం టైట్ పెట్టిస్తే సరిపోతుంది. ఓకేనా, ఇప్పుడైతే నేను ఇక్కడ ఇంజన్ సామాన్ మొత్తం తీసుకొచ్చిన, ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది మనకు పిస్టింగ్ అనమాట. పిస్టింగ్లోనే వచ్చింది. ఒకసారి మీరు రేటు చూసుకుంటే మీకు అర్థమైపోతుంది, ఎంఆర్పి రేటు కూడా ఒకసారి చూపిస్తుంది. పిస్టింగ్ రేట్ ఎంత ఉందనేది చూడండి. అయితే ప్రతిదాన్ని మనం మంచిది వేస్తాం అనమాట, ఒరిజినల్ వేస్తాము. ఎందుకంటే మళ్ళీ కస్టమర్కి అనేది ప్రాబ్లం రాకుండా ఉండాలి కాబట్టి ప్రతిదీ అయితే మీకు సామాన్ ఏమేమి తెచ్చినా ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము అన్ని సామాన్ అయితే చూడొచ్చు. ఇక్కడ ప్యాకింగ్ కిట్ అయితే తీసుకున్నా. ప్యాకింగ్ కిట్ ఇక్కడ చూడొచ్చు. ప్యాకింగ్ కిట్ మొత్తం ఇంజన్కి సంబంధించిన ప్యాకింగ్ కిట్ అనమాట. మొత్తము ఇంజన్కి సంబంధించిన ప్యాకింగ్ కిట్. ఇక్కడ ఆయిల్ సీల్ అనమాట. మనకు ఆయిల్ సీల్ అనేది ఒకటి సపరేట్ ఇచ్చిందనమాట. అది ఆయిల్ సీల్ అనేది డ్రీమ్ యోగా సపరేట్ ఉంటుందని మనకు ప్యాకెట్ ఆయిల్ సీల్ అయితే సపరేట్ ఇచ్చిండు. ఇప్పుడు నేనైతే క్లచ్ ప్లేట్లు అనమాట. ఈ ఒక క్లచ్ ప్లేట్ రేట్ అయితే చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎంఆర్పి రేట్ అనేది చూస్తే అర్థమైపోతుంది. ఒకసారి చూడొచ్చు ఎంఆర్పి రేటు. ఒక క్లచ్ ప్లేటే ఇంత రేట్ ఉందనమాట. అంటే మనకు ఈ హోండా దాంట్లో ఏమవుతుంది అని అంటే హోండా సామాన్ అనేది జర కాస్ట్లీ ఎక్కువ ఉంటుంది అనమాట. జర కాస్ట్లీ ఉంటుంది. ఇట్లా సపరేట్ సపరేట్ వస్తాయి అనమాట. అట్లా దీంట్లో రేట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఒక్కొక్క క్లచ్ ప్లేట్ అంత రేట్ ఉందనమాట. 4 కొనాలి, 4 అయితే సపరేట్ సపరేట్గా అయితే ఉంటాయి అనమాట. నేను ప్రతి దాని మీద అయితే మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తున్నా. ఈ సామాన్ అనమాట, ఇంజన్కి సంబంధించిన సామాను, మళ్ళీ లైట్ మిషన్ కాడ సామాను, అవన్నీ టోటల్గా మీకు ఎంత అయింది ఏం కథ మెకానిక్ ఛార్జ్ తోటి కూడా మీకు నేను క్లియర్గా అయితే చెప్తా. మొత్తం అయితే చూడండి. ఇవన్నీ సామాన్ అయితే తీసుకొచ్చేసిన, ఒకసారి అయితే చూడొచ్చు. ఇవి క్లచ్ ప్లేట్లు అనమాట. క్లచ్ ప్లేట్లు మన స్పెషల్ ప్లేట్లు ఉంటాయి అవే అనమాట. ఇవి ఈ రెండు మొత్తం మనకు ఈ టోటల్ ఇంజన్ సామాన్ మొత్తం టోటల్గా తీసుకొచ్చిన. ఎయిర్ ఫిల్టర్ కూడా కొత్త ఇస్తున్నాం. మైలేజ్ అయితే రాదు, మైలేజ్ ప్రాబ్లం ఉంది అని అన్నాడు కస్టమర్, అందుకోసమనే నేను అది చేంజ్ చేసేస్తున్నా. ఇది టైమింగ్ చైన్ కిట్టు మొత్తం అనమాట. సెట్ సెట్ మొత్తం మన టైమింగ్ చైన్ కిట్ ఉంటుంది కదా, అది మొత్తం సెట్ సెట్ అయితే మొత్తం తీసుకొచ్చేసిన. ఒకసారి అయితే చూడండి, దీని ఎంఆర్పి రేట్ కూడా చూసుకోవచ్చు మీరు, ఎంత రేట్ ఉంటుంది ఏం కథ అనేది కూడా. ఓకే, ఇప్పుడు పక్కకెట్టేసి ఇక్కడైతే ఇంజన్ బేరింగ్లు అయితే తీసుకొచ్చిన. బేరింగ్లు అయితే చూడొచ్చు. ఇంజన్ లోపల మన ప్రతి బేరింగ్ అయితే చేంజ్ చేస్తాం కాబట్టి ఇవి గేర్ బాక్స్ బేరింగ్లు అంటే ఇస్తారు. ఇవి మొత్తం 4 బేరింగ్లు ఉంటాయి కానీ 4 బేరింగ్లు అయితే మొత్తం చేంజ్ చేస్తున్నాం మనం ఇంజన్ లోపల గేర్ బాక్స్ బేరింగ్లు. దాంతోపాటు ఇంజన్ ఆయిల్ డబ్బా ఒకటి, క్యాస్ట్ ఆయిల్ తీసుకున్నా, 1 లీటర్ తీసుకున్నాను అనమాట. మనం ఇంజన్ ఇప్పినాం కాబట్టి ఈ 9 ml వాడాలి, కాకపోతే 1 లీటర్ వేస్తాను అనమాట. నేను 1 లీటర్ వేస్తే ఏంటంటే లెవెల్కి వచ్చి కరెక్ట్ వస్తుంది అనమాట. అంతే. ఇప్పుడు అద్దం అయితే తీసుకున్న ఒకటి, ఈ అద్దము చూడొచ్చు. ఈ అద్దం అయితే తీసుకున్నా. దాంతోపాటు ఒకటి మనకు ఇక్కడ హ్యాండిల్ లాక్ ఉంటుంది కదా, ఖాళీ సింగిల్ లాక్ ఒకటి తీసుకున్నాను అనమాట. మన పెట్రోల్ లాక్ అవన్నీ పెట్రోల్కి ట్యాంక్ గింక్ అయితే ఏమి రావు, కాకపోతే సింగిల్ హ్యాండిల్ ఆన్ ఆఫ్, తాళంచి ఆన్ ఆఫ్ కానీ దానికైతే తీసుకున్నా. అది ఘోరంగా ఉందన్నమాట, అందుకనే తీసుకున్నా. కిక్ రాడ్ అయితే తీసుకున్నా. కిక్ రాడ్ అయితే ఒరిజినల్ అయితే తీసుకున్నా, చూసుకోవచ్చు. కిక్ రాడ్ మొత్తము ఒరిజినల్ తీసుకున్నాను అనమాట. మొత్తం మళ్ళీ కస్టమర్కి ప్రాబ్లం రాకుండా ఇది ఒరిజినల్ అనమాట కిక్ రాడ్. ఎందుకంటే మనకు అందులో థ్రెడ్డింగ్ ఉంటాయి కదా, థ్రెడ్డింగ్ అనేది స్లిప్ అయిపోతాయి ఆర్డినరీ వేస్తే, అందుకనే ఒరిజినల్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇది కూడా ఇక చిన్న చిన్న లబ్బాలు, ప్యాకింగ్లు, ఆయిల్ సీల్లు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి ఇక్కడ అయితే చూడొచ్చు. చిన్న చిన్న స్ప్రింగులు అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనము చేంజ్ చేసుకోవాలన్నమాట ఖచ్చితంగా అయితే. న్యూట్రల్ లైట్ పట్టి అనమాట. ఈ పట్టితో సహా మొత్తం టోటల్గా చేంజ్ చేయాలన్నమాట. మళ్ళీ ఇంకా ఇంజన్ సామాన్ ఇంకా మనకి ఏంది అని అంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా కస్టమర్కి ఇబ్బంది పెట్టకుండా అయితే చేసేయాలి. ఎందుకంటే మనం నమ్మొచ్చింది కాబట్టి ప్రతిదీ అయితే ఇంపార్టెంట్గా అయితే తీసుకొని అయితే చేంజ్ చేసి చేయాలి, సరేనా. ఇప్పుడైతే నేను ప్రతిదీ అయితే చూపిస్తున్నాను మీకు సామాన్ అన్ని. ఇవన్నీ ఐటమ్ అయితే తీసుకున్నాను అనమాట. అన్ని ఒరిజినల్ అయితే తీసుకున్నా. మ్యాక్సిమం మీకు అన్నీ అర్థమవుతున్నాయి కదా, అన్నీ అయితే ఒరిజినల్ అయితే తీసేసుకున్నా. ఆయిల్ సీల్ కిట్ అనమాట ఇది మొత్తం engine oil seal kit. Okay, oil seal kit చూడండి.
ఇది ఫైనల్గా ఫైమర్ గేర్ అనమాట. ఒకసారి ఫైమర్ గేర్ రేట్ చూడండి, గేర్ ఫైమర్ గేర్ రేట్ చూడండి ఒకసారి, MRP rate. Okay, ఇవి టోటల్గా నేను తీసుకున్న సామాన్ మొత్తము ఇవే అనమాట. ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది, ఇవే అనమాట మొత్తం మనం లైట్ మిషన్ కార్డ్ రిపేర్ అయిన సామాను, నేను తీసుకొచ్చిన సామాన్ మొత్తం అనమాట ఇవి. ఓకేనా, ఇవన్నీ సామాన్ అయితే నేను తీసుకున్నా. ఇక్కడైతే నేను ఇంజన్ సామాన్ అయితే కడిగి పెడుతున్నా అనమాట. ఇక్కడ సామాన్ అయితే కడుగుతున్నా, ఇంకా కంప్లీట్ అయితే కాలేదు, ఇంకా చెంబాలు అయితే కడిగేది ఉంది. కాకపోతే మీకు ఇంజన్ లోపల ఏమేమి సామాన్ తీసేస్తున్నా అనేది మీకు క్లియర్గా చూపిస్తుంది చూడండి. ఇదంతా కుప్ప, ఇక్కడ సైడ్ కాదు, ఈ కుప్ప మొత్తం పోతుంది అనమాట. ఇదంతా ఇంతగానో సామాన్ మొత్తం పడుతుంది ఇంజన్ లోపల, ఈ కుప్ప మొత్తం అదే అనమాట. ఇంకా దీంట్లోకి ఇంకా చేంజ్ చేసిన కొద్దిగా పెరుగుతూ ఉంటాయి. ఇంకా ఇవన్నీ చూడొచ్చు సామాను, ఇంజన్ సామాన్ అనమాట. ఇవన్నీ చేంజ్ చేస్తున్నా, బేరింగ్లు గీరింగ్లు ఇవన్నీ చేంజ్ చేసి ఐటమ్ పక్కకి పాడేస్తాను అనమాట ఇట్లా. ఎందుకంటే మీకు చూపించాలి కాబట్టి నేనైతే క్లియర్గా అయితే చూపిస్తున్నా. ఇప్పుడు నేను తీసుకొచ్చిన సామాన్ మొత్తం ఇవే అనమాట, మీకు అందుకే క్లియర్గా అర్థం కావాలని చెప్పేసి అయితే చూపిస్తున్నా. ఓకేనా, ఇంకా ఇవి అనమాట సామాన్ మొత్తం కడిగి మనం పక్కకి పెట్టేసుకున్న తర్వాత ఇంజన్ అయితే ఫిట్ చేద్దాము. ఈ సామాన్ కూడా కడగాలన్నమాట. లైట్ మిషన్ కాడికి తీసుకొచ్చిన సామాన్ కూడా మొత్తం నీట్గా అయితే కడిగి పెట్టుకోవాలి, ఎందుకంటే అట్లే ఫిట్ చేయొద్దు అనమాట. ఎందుకంటే అట్లే ఫిట్ చేస్తే మళ్ళీ బండి ప్రాబ్లం అయితే అయిపోతుంది. అందుకనే మొత్తం టోటల్గా ఇంజన్ సామాన్ పత్తిది అయితే నీట్గా అయితే కడుక్కోవాలి. పిస్టింగ్ కాడికి పత్తిది అయితే కడుక్కొని ఫిట్ చేసేసుకోవాలన్నమాట, అంతే. ఓకే, ఇప్పుడైతే నేను ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోలేదు. ఇందులో ఇక్కడ ప్లగ్గులు అవన్నీ ఉన్నాయిగా. బండి స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక ప్లగ్ ఒకటి, ఈ అనబండి ఉంది, అనబండి కూడా మనతానే ఉన్నాయి షాప్లో, ప్లగ్గులు కూడా మనతానే ఉన్నాయి. ఇక బండికి ఏమేమి ఐటమ్ పడతాయి అనేది చూసుకొని ఇవైతే చేసేస్తున్నా. ఇవైతే అనబండు 3 బండ్ అయితే ఇందులో వేసేస్తున్నా. అంటే మనం ఇంజన్ ఫిట్ చేసేటప్పుడు అంత ఒక లెక్క ఉంటుంది కదా, అట్లా బండి స్టార్ట్ కాకపోతే ప్లగ్ అయితే కొత్త చేయాల్సి వస్తుంది అంతే. ఓకే, ఇప్పుడైతే సామాన్ మొత్తం కడిగిన తర్వాత మీకైతే చూపిస్తా. ఇవన్నీ అయితే కడగాలి, మొత్తం నీట్గా కడిగి ఫిట్ చేసేటప్పుడు మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. ఓకేనా, ఇప్పుడైతే మనం ఫిట్టింగ్ కాడికి అయితే వెళ్ళిపోదాం మొత్తం సామాన్ కడిగిన తర్వాత. ఓకే, ఇప్పుడైతే నేను ఇంజన్ ఫిట్ చేస్తున్నా చూడండి. మొత్తం సామాన్ మొత్తం నీట్గా అయితే కడిగి పక్కకి పెట్టేసేసిన. ఒకసారి చూడవచ్చు, ఇక్కడ బేరింగ్లు ఉంటాయిగా, ఇంజన్ బేరింగ్లు ఒకసారి చూడండి. ఇంజన్ బేరింగ్లు అయితే మొత్తం అయితే నేను ఫిట్ చేసేసిన. అక్కడ కిక్ రాడ్, స్ప్రింగులు అవన్నీ అయితే ఫిట్ చేసిన అనమాట. మ్యాక్సిమం ఎందుకంటే సామాన్ దిగనే అన్నీ అయితే ఎక్కించుకొని పెట్టుకుంటాము. హెడ్ గిడ్ అన్నీ అయితే ఎక్కించి పెట్టేసిన. ఇక్కడ చూడొచ్చు మొత్తం సామాన్ అయితే అన్నీ అయితే ఓవరాల్గా అన్ని సామాన్ అయితే పక్కకే ఉందన్నమాట. ఇప్పుడైతే మనం ఫిట్టింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. ఓకేనా, ఇక్కడ సామాన్ మొత్తం అయితే ఇక్కడ పెట్టేసిన, ఇంజన్ సామాన్ మొత్తము. ఓకే, ఇప్పుడైతే మొత్తం చూడుర్రి సామాన్ మొత్తం ఎట్లుంది ఇంకా ఒకసారి చూడుర్రి. ఓకే, ఇంజన్ సామాన్ ఇదంతా బేరింగులు గీరింగులు అన్నీ నేను కొత్త చేస్తాను అనమాట. ఖచ్చితంగా అయితే గేర్ బాక్స్ బేరింగ్లు అయితే కొత్త చేసేస్తా. బండి అయితే మళ్ళీ ప్రాబ్లం ఉంటుందని పత్తిది అయితే చేంజ్ చేసేస్తా. ఓకే, ఇదైతే కంప్లీట్ అయిపోయింది. వీడికి మనం ఇంజన్ ఫిట్ చేసే డేట్ చూడండి ఒకసారి, ఇవాళ 20 తారీఖు అనమాట, 1వ నెల. ఓకే, ఓకే, మనమైతే ఇంజన్ అయితే ఫిట్ చేసేసిన. ఒకసారి అయితే మొత్తం అయినా చూసుకోవచ్చు. టోటల్గా ఇంజన్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. టోటల్గా గడ్డ గడ్డ అయితే మొత్తం ఫిట్ చేసేసిన. ఇక్కడ చూడొచ్చు, మొత్తం టోటల్గా అన్ని ఫిట్ చేసేసిన సామాన్ మొత్తము. ఇంకా కొన్ని అయితే ఐటమ్ అయితే ఉన్నాయన్నమాట. అవి ఎయిర్ ఫిల్టర్ అవి ఇవి ఉన్నాయన్నమాట. అవి అయితే తర్వాత ఫిట్ చేద్దాం. ఇప్పుడైతే ఇంజన్ సామాన్ మొత్తం ఫిట్ చేసేసిన, ఇంజన్ మొత్తం ఎక్కిచ్చేసేసిన. ఇక్కడ పాత సామాన్ కూడా మీకు పక్కనే ఉంది. ఇక్కడ నేను తీసేసిన కవర్లు కూడా, వేసిన సామాన్ కవర్లు కూడా ఇన్నే ఉన్నాయన్నమాట. ఎందుకంటే సామాను మరి ఒరిజినల్ వేసినా లేదని డౌట్ ఉంటుంది కదా, అందుకనే చూపిస్తున్నాను అనమాట. ప్రతిదీ అయితే చేంజ్ చేసేస్తాము. ఎందుకంటే ఒక బండి సామాన్ ఇంకో బండికి రాదనమాట. మళ్ళీ ఇలాంటి బండి వస్తేనే ఆ బండికి అవసరం వస్తుంది అనమాట. అంతేగాని కొంతమంది ఏమంటారంటే నువ్వు సామాన్ తీసి పెట్టుకుంటారు అని చాలామంది అనుకుంటారు అనమాట. అట్లా ఏ మెకానిక్ కూడా తీయడు. ఎందుకంటే మ్యాక్సిమం అన్నీ ఒరిజినల్ తెచ్చినాం కాబట్టి అన్నీ ఒరిజినలే చేస్తారనమాట. ఎవరైనా పర్వాలేదు, తెచ్చి ఆ బండి సామాన్ ఆ బండికే చేస్తారనమాట. ఇట్లా ఎందుకంటే కస్టమర్కి డౌట్ ఉంటుంది కాబట్టి నేను క్లియర్గా అయితే చూపిస్తున్నాను అంతే. ఓకేనా? ఇప్పుడు బండికి అయితే ఇంజన్ అయితే ఎక్కించేసేద్దాం. ఈ గడ్డ గడ్డ అనేది బండికి అయితే ఎక్కియాలి. మొత్తం మనకి ఫిట్టింగ్ అయిపోయింది కాబట్టి బండి అయితే తీసుకొచ్చిన. బండి తీసుకొచ్చి బండి గడ్డ గడ్డ మొత్తం బండికి ఎక్కించి బండి అయితే స్టార్ట్ చేద్దాము. బండి స్టార్ట్ చేస్తే మీకు అర్థమైపోతుంది అనమాట మొత్తం టోటల్గా. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. ఈ గడ్డ గడ్డ మొత్తం బండికి అయితే ఎక్కియాలన్నమాట. ఎక్కించిన తర్వాత మనము బండి స్టార్ట్ చేసి బండి సౌండ్ అయితే వినబెడతా. దాంతోపాటు సైలెన్సర్ కూడా క్లీన్ చేయాలన్నమాట. ఇది ఇంజన్ గడ్డ ఎక్కించిన తర్వాత బండి అయితే సైలెన్సర్ క్లీన్ చేయాలి. అన్నీ ఉన్నాయన్నమాట. చిల్ల చిల్ల పనులు అయితే ఉన్నాయి, అవన్నీ అయితే చేద్దాము. నేను మెయిన్గా ఇంజన్ గడ్డ అయితే ఎక్కించేసి మొత్తం పని అయితే చేస్తాను. టోటల్గా వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంజన్ గడ్డ, సైలెన్సర్ క్లీనింగ్ అన్నీ అయితే అయిపోయినాయి అనమాట. ఒక్కసారి అయితే బండి అయితే స్టార్టింగ్ అయితే వచ్చింది. బండి స్టార్ట్ కానీ వచ్చింది అనమాట. బండి స్టార్ట్ చేసేస్తే బండి స్టార్ట్ అవుతుంది. కాకపోతే మీకైతే చూపించాలిగా బండి అయితే స్టార్ట్ చేసేది. ఇక్కడ టెస్టింగ్ can అయితే పెట్టిన, పెట్రోల్ అయితే ట్యాంక్ అయితే లేదు కదా, అందుకే టెస్టింగ్ can అయితే పెట్టిన. ఓకే, ఓవరాల్గా చైన్ గీన్ అంటే అన్నీ అయితే అడ్జస్ట్మెంట్ చేసి అయితే పెట్టేసిన. ఓకే, ఇక్కడ అన్నీ అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసి పెట్టిన. సైలెన్సర్ గీలెన్సర్ అన్నీ క్లీన్ చేసి పెట్టిన అనమాట. ఒకసారి బండి అయితే స్టార్ట్ చేద్దాము. తాళంచే అయితే ఇంకా ఫిట్ చేయలేదన్నమాట. తాళంచే గడ తెచ్చినా కానీ ఫిట్ చేయలేదు, ఫిట్ చేద్దాము అది కూడా తర్వాత. ఇక్కడ నూటల్ లైట్ అయితే వచ్చింది, కనిపిస్తుందా? నూటల్ లైట్ అయితే వచ్చింది. ఓకే, ఇప్పుడైతే నేను ఒకసారి కిక్ కొడతా, ఒకసారి కిక్ కొడదాం మనం. ఓకే, మనకైతే బండి అయితే స్టార్ట్ అయ్యింది. ఒకసారి అయితే సౌండ్ అయితే వినండి, ఇంజన్ సౌండ్ అయితే. ఇంజన్ సౌండ్ ఒకసారి క్లియర్గా అయితే వినండి. సౌండ్ అనేది ఇప్పుడే బండి స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం లైట్గా టైమింగ్ చైన్ సౌండ్ లాగా వస్తుంది అనమాట. తర్వాత అయితే మీకు క్లియర్ అయిపోతుంది. ఇప్పుడైతే కిక్ రాడ్ అయితే చూసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా అంటే సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. కిక్ కొడితే పైకి అనుమాతం వచ్చేస్తుంది. సౌండ్ వినండి, మెయిన్గా ఇంజన్ సౌండ్.
స్మోక్ కూడా ఏం రావట్లేదు అనమాట. ఇక్కడ సైడ్ చూడొచ్చు, సైలెన్సర్ మొత్తం క్లీన్ చేసిన. ఇక్కడ సైడ్ మొత్తం కచ్చర కచ్చర మొత్తం పడ్డది అనమాట. మొత్తం డీజిల్ పెట్టి మొత్తం నీట్గా అయితే కడిగిన, సైలెన్సర్ మొత్తం నీట్గా అయితే కడిగిన. లోపల చాలా కచ్చరా ఉండే అనమాట, అదంతా క్లీన్ చేసేసిన. మొత్తం అయితే ఇప్పుడు సైలెన్సర్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా అయిపోయింది. బండి ఇంజన్ సౌండ్ అయితేనండి. బండి మనము ఫిట్ చేసిన తర్వాత మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా, ఎందుకంటే సౌండ్ అనేది మీరు చూస్తారు కదా, ఈ సౌండ్ అయితే చాలా స్మూత్ అయిపోయింది అనమాట. తర్వాత మనం ఈ ఎయిర్ ఫిల్టరు ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. 3 ఐటమ్ అయితే ఉన్నాయి, లాక్ సెట్, ఎయిర్ ఫిల్టరు, ఈ అద్దం అనమాట. ఈ 3 అయితే ఫిట్ చేయాలి. ఈ 3 ఫిట్ చేసేసిన తర్వాత మొత్తం బండి వాషింగ్ చేసేసి టోటల్గా కంప్లీట్ కస్టమర్కి ఇచ్చేటప్పుడు ఎట్లుంది ఏం కథ అనేది మీకు క్లియర్గా చూపిస్తా. ఇప్పుడు గేర్లు వేద్దాం, గేర్లు పడుతున్నాయి పడతలేవు అనేది గేర్లు అయితే చెక్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇట్లా ప్రతిదీ అయితే చెక్ చేసుకోవాలన్నమాట మనము. గేర్లు అయితే సింపుల్గా అయితే పడుతున్నాయి. గేర్లు అయితే గేర్లు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. మనం ఇంజిన్ ఫిట్ చేసినప్పుడు గేర్లు సరిగా పడుతున్నాయి పడతలేవు అనేది కూడా చెక్ చేసుకోవాలి కాబట్టి గేర్లు అయితే పర్ఫెక్ట్ అయితే పడుతున్నాయి అనమాట. ఓకే, ఓవరాల్గా ఇంజిన్ ఫిట్టింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. బండి ఇంజిన్ అయితే కంప్లీట్ అయిపోయింది, చూసుకోవచ్చు మీరు. బండి మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. కొన్ని చిల్ల చిల్లర పనులు అయితే ఉన్నాయి, అవి అయితే మొత్తం కంప్లీట్ చేసేసి కస్టమర్కి డెలివరీ ఇచ్చేటప్పుడు ఈ బండి ఎట్లుంటుంది ఏం కథ అనేది నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తా. ఓకేనా, అది తొందరగా కంప్లీట్ చేసి మీకైతే నేను క్లియర్గా చూపిస్తా. ఇప్పుడైతే కస్టమర్కి ఎన్నిక రెడీ అయిపోయింది బండి అయితే, ఒకసారి చూడొచ్చు, టోటల్గా కంప్లీట్ అయిపోయింది. బండి అయితే ఓవరాల్గా ఈ టైప్ అయితే అయిపోయింది. వాషింగ్ గీషింగ్ అన్నీ చేసేసి బండి మన తానికి వచ్చినప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లయిందో ఒకసారి చూసుకోండి. టోటల్గా మనము మెకానిక్ ఛార్జ్ తోటి ఈ బండికి పైసలు ఎన్ని అయినాయి అనేది క్లియర్గా చెప్తా. ఓకేనా, ఒకసారి మనం బండి అయితే స్టార్ట్ చేసిన తర్వాత చెప్తా మీకు. ఇక్కడ సైడ్ ఇవన్నీ అతకబెట్టిన అనమాట. ఇక్కడ సైడ్ కౌల్స్ అవన్నీ వలిగిపోయినాయి, అవన్నీ అతకబెట్టిన, బ్రేక్ లైనర్లు, బ్రేక్ అడ్జస్ట్మెంట్ అవన్నీ చేసిన అనమాట. ఓవరాల్గా బండి అయితే టోటల్గా చేస్తే ఈ టైప్ అయితే అయ్యిందనమాట. టోటల్గా మెకానిక్ ఛార్జ్ తోటి కలిపి ఈ బండి చేస్తే 12,000 ఏమో వచ్చింది ఫ్రెండ్స్. ఇది మొత్తం టోటల్గా మొత్తం అన్నీ కలిపి రిపేర్ చేస్తే 12,000 దాకా వచ్చిందనమాట. టోటల్గా అన్నీ ఓవరాల్గా అన్నీ ఒరిజినల్ వేసేసినాం అనమాట. ఒకసారి నేను సెల్ఫ్ కొడుతున్నా చూడండి. ఓకే, ఎంబడి ఇట్లా అనగానే స్టార్ట్ అయిపోతుంది అనమాట బండి. ఒకసారి సౌండ్ వినండి, ఇంజన్ సౌండ్ చాలా అంటే చాలా స్మూత్ అయింది బండి మొత్తం. మీరు సౌండ్ వింటే మీకు అర్థమైపోతుంది. బండి కూడా ఏం ఆగదనమాట. ఒకసారి మీరు సైలెన్సర్ కింద స్మోక్ కూడా చూసి చెక్ చేయండి ఒకసారి. ఇప్పుడు కొంచెం లైట్గా వస్తుంది అనమాట, మనం డీజిల్ తోటి కడిగినాం కాబట్టి లైట్గా వస్తుంది. తర్వాత అయితే ఆటోమేటిక్గా అయితే మొత్తం క్లియర్ అయిపోతుంది, ఏమి ఉండదు. సౌండ్ వినండి మొత్తం టోటల్గా. మనం ఈ బండి చేస్తే 12,000 దాకా వచ్చింది ఫ్రెండ్స్. ఈ బండి మొత్తం మెకానిక్ ఛార్జ్ గీర్జ్ అన్ని అందులోనే అనమాట. 12,000 కంప్లీట్ అయిపోయింది ఈ బండి మొత్తం.
బండి ఆరామ్సే నడుపుకోవచ్చు అనమాట కస్టమరు. కాకపోతే ఒకటి చైన్ సౌండ్ అయితే వస్తుంది, ఎందుకంటే మనం చైన్ అయితే అడ్జస్ట్మెంట్ చేసి పెట్టినాం కాబట్టి చైన్ సౌండ్ అయితే వస్తుంది అనమాట, అంతే. వేరే ప్రాబ్లం అయితే ఏమీ లేదు, అంత స్మూత్ అంటే చాలా స్మూత్ అయిపోయింది బండి మొత్తం. కాకపోతే చైన్ సౌండ్ అయితే కర్కుం కిర్కుం అని సౌండ్ ఒకటి వస్తుంది. అది కస్టమర్కి చెప్పిన, కాకపోతే తర్వాత వేయించుకుంటా అని చెప్పిండు అనమాట కస్టమర్ అయితే. బండి అయితే చాలా అంటే చాలా స్మూత్ అయిపోయింది, అప్పటికి ఇప్పటికైతే చాలా అంటే చాలా స్మూత్ అయిపోయింది. మీరు బండి సౌండ్ వింటే కూడా మీకు కూడా అర్థమైపోతుంది. ఒకసారి నేను సైలెన్సర్ కూడా దగ్గర నుంచి వినిపిస్తా చూడండి, స్మోక్ ఏమైనా వస్తుంది అనేది కూడా క్లియర్గా వినండి. స్మోక్ గీక్ ఏ రావట్లేదు అనమాట. బండి కూడా కూలింగ్ పెట్టేసిన, ఛాన్స్ సేపు అవుతుంది కూలింగ్ పెట్టి కూడా. బండి చాలా అంటే చాలా నీట్గా క్లీన్గా అయిపోయింది. బండి అయితే ఇంజన్ సౌండ్ అయితే విన్నారు కదా, ఎంత స్మూత్గా అయింది ఇంజన్ అనేది. బండి చేస్తే ఇట్లా చేయాలన్నమాట, ఓకేనా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ బండి కంప్లీట్ చేస్తే 12,000 దాకా వచ్చింది. ఆ 12,000ల్లో మనం ఎక్స్ట్రా సామాన్ కూడా వేసినాం అనమాట, అంతే. ఈ బండి వీడియో చూస్తే మీకు ఎట్లా అనిపించింది ఏమనిపించింది అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతోటి మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. ఓకే, ఉంటా.